Hi friends, good morning. ఈ పుట్నాలతో ఇలా లడ్డు చేశానండి. పిల్లలకి ఇంట్లో లడ్డూలు చేసి పెడితే చాలా స్వీట్ ఎక్కువ ఉండదు. మళ్ళీ వాళ్ళు బయట ఏం పాలు కలుపుతారో ఏం నెయ్యి కలుపుతారో తెలియదు కదా. ఇలా మనం ఈజీగా ఇంట్లోనే లడ్డూలు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంది. మమ్మీ బయట కొన్నట్టే వచ్చినాయి అన్నారండి. ఒక మెజర్మెంట్ కప్పుతో ఒక కప్పు పుట్నాలు తీసుకున్నానండి. అది ఇలా గ్రైండర్లో మంచిగా స్మూత్గా గ్రైండర్ చేసుకోవాలి. ఆ తర్వాత అది గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అదే ఇప్పుడు మనం తీసుకున్న కప్పుతోటి హాఫ్ కప్పు చక్కెర తీసుకోవాలి. చక్కెర పొడి చేసిన తర్వాత కొంచెం ఎక్కువ అనిపిస్తుంది కదా, అది కొంచెం తక్కువనే తీసుకోవాలండి. మీరు చక్కెర ఇష్టం ఉంటే అది హాఫ్ కప్పు తీసుకోవాలి, ఇష్టం లేకపోతే కొంచెం తక్కువ తీసుకోవాలి. అలా దాన్ని కూడా గ్రైండర్ చేసుకోవాలి. స్మూత్గా గ్రైండర్ చేసుకోవాలి. చక్కెర తొందరనే గ్రైండర్ అయిపోతుంది కానీ స్మూత్గా గ్రైండర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పుట్నాల పప్పుని చక్కెరని రెండింటిని పక్కన ఉంచుకోవాలి. ఇలా ఒక మూకుల్లో టూ స్పూన్స్ నెయ్యి వేయాలండి. ఈ నెయ్యి నేను ఇంట్లోనే చేస్తానండి, హెల్తీగా ఉంటుంది. పాలు ఎక్కువ తీసుకొని అది మీగడతోటి నెయ్యి చేస్తాను. అందులోనే డ్రై ఫ్రూట్స్ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మంచిగా వేగిన తర్వాత అవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. నిన్న ఒక పని అనుకొని ఊరికి వెళ్ళామండి. డబ్బులు అయితే ఖర్చు అయిపోయాయి. అలా ఈ లడ్డూలు కూడా మంచిగానే అని మొత్తం తినేసారు పిల్లలు, ఇంకా మా తమ్ముడు పిల్లలు, ఇంకా అమ్మ అందరు మంచిగానే అన్నారండి. కానీ పని అయితే అయిపోలేదు, కానీ లడ్డూలు అయితే అన్నీ అయిపోయాయి. అలా ఒక్కొక్కసారి అనుకుంటాం కానీ ఒక్కో పని అలా వాయిదా పడుతుంది. ఇలా అదే నెయ్యిలో మళ్ళీ పుట్నాల పప్పు వేసాను. మంచిగా వేయించుకోవాలండి దోరగా, మంచిగా స్మెల్, మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఈ స్పూన్ ఎందుకు చూపిస్తానంటే నాన్ స్టిక్ ఐటెంలో వేయించుకుంటే మంచిగా అవుతుందండి. ఏదైనా కానీ తొందరగా వేగుతుంది. కట్టే స్పూన్ అయినా కానీ ఇట్లా ప్లాస్టిక్ స్పూన్ అయినా వాడుకోవచ్చు. స్టీల్ స్పూన్ పెడితే అంత గీతలు పడతాయి కదా. ఇది చూడండి, ఇలా కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. ఎంతో ఈజీ అండి, తొందరగా అయిపోతే పిల్లలకి స్నాక్స్ లాగా బయట స్వీట్ షాప్లో కొన్నట్టే వస్తుంది. అది నైట్లో మ్యాచ్ వస్తుందని చూసుకుంటూ ఈ చల్లారే వరకు మ్యాచ్ అయిపోయింది. అప్పుడే ఇండియా గెలిచిందని తెలిసింది. అలా మా పని అయితే కాలేదు కానీ ఇండియా గెలిచిన సంతోషం కూడా మంచి అనిపించింది. అప్పుడు పిల్లలు మన చెరొక లడ్డు తినేసారు. ఇది ఇట్లా హాఫ్ కప్పు చక్కెర అందులో వేసేసుకొని ఎక్కువ అనిపించిందని కొంచెం చక్కెర వేసాను. అది అంత పొడి చల్లారిన తర్వాత చక్కెర వేసుకోవాలండి. వేడివేడిగా ఉన్నప్పుడు ఆ చక్కెర వేసి ఇంకా అంత మెల్ట్ అయిపోయినట్టు అవుతుంది. ఇలా పిల్లలకి హెల్తీగా ఇంట్లోనే లడ్డూలు చేసి పెట్టచ్చు, మంచిగా తృప్తిగా తింటారు.
ఇందులో కొంచెం ఇది బాగా పొడి పొడి అవుతుంది కదా, అందులో కొంచెం పాలు, అంటే పాలు కాచి చల్లార్చిన పాలు పోసి లడ్డూలు చుట్టడానికి మంచిగా అవుతాయండి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను, ఆ క్లిప్ మర్చిపోయినా. కొన్ని కొన్ని వేయాలండి, బాగా వేస్తే కూడా పలుచ అయిపోయి లడ్డు చుట్టడానికి రాదు. కొన్ని వేసి కలిపి కలిపి చూసి మళ్ళీ కొన్ని పాలు పోసుకోవాలి. తొందరనే అయిపోతుంది అది. కానీ నాకు ఒకరోజు ముందు, మళ్ళీ ఒకరోజు వెనకాల, ఒకరోజు గ్రైండర్ చేసి పక్కన పెట్టుకుని మళ్ళీ తెల్లారి చేసినవి లడ్డూలు. ఇండియా మ్యాచ్ చూసుకుంటా, పిల్లలు కూడా టీవీ దగ్గరనే ఉన్నారని అందరం మ్యాచ్ చూసుకుంటే లడ్డూలు అయితే చేసేసాను. మన ఇండియా గెలిచిందంటే మనకు కూడా సంతోషం అనిపిస్తుంది కదండి. పిల్లల ఎగ్జామ్స్ అప్పుడే క్రికెట్ ఉంటుంది. నాకైతే నచ్చదు క్రికెట్. అట్లా పిల్లల ఎగ్జామ్స్ అందరి దృష్టి క్రికెట్ మీదనే ఉంటుంది పిల్లలకు, మగ పిల్లలకైతే ఎక్కువ ఉంటుంది. ఇలా లడ్డూలు ఈజీగా చుట్టేసుకోవచ్చు. ఈ లడ్డూలు చుట్టడం కూడా కొంచెం ప్రాక్టీస్ చేయాలండి. ప్రాక్టీస్ చేస్తే మంచిగా వస్తాయి. నాకు ఫస్ట్ రాకపోతుండే, కానీ మంచిగా ఊరికే పిల్లలు హాస్టల్లో ఉంటున్నారు, లడ్డూలు పంపిస్తుంటే డ్రై ఫ్రూట్స్ నువ్వులు ఇట్లా మంచి లడ్డూలు చుట్టడం వచ్చేసింది. ఏదైనా మనం చేస్తేనే ప్రాక్టీస్ అవుతుందండి, చేయకపోతే ఎక్కడ పని అక్కడనే ఉంటుంది. ఇలా చిన్న చిన్నగా చేసిన, మరీ పెద్ద చేయలే, మరీ చిన్న చేయలే, మామూలుగా చేసిన. కానీ స్వీట్ షాప్లో కొన్నట్టు వచ్చినాయి మమ్మీ అని పిల్లలు అయితే మెచ్చుకున్నారు. చాలా మంచిగా వచ్చినాయండి. మళ్ళీ ఒక స్వీట్ షాప్లో ఉన్న బాక్స్ ఉండే, మొన్న సున్నుండలు కొనుక్కొచ్చిన, ఆ బాక్స్లో ఇట్లా అరేంజ్ చేసి ఫోటో తీయడానికి.